హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే ఒక Instant Sweet Recipe అనమాట. స్నాక్ రెసిపీ అని కూడా చెప్పుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. దానికి కడాయిలో వచ్చేసేసి ఒక ముప్పావు కప్పు బెల్లం అండి. ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందన్నమాట. తీపి ఇంకంతకంటే తక్కువ తీసుకున్నారంటే తీపి తక్కువైతే బాగుండదు. దీనికి అరకప్పు నీళ్ళు వేసుకుందాము. మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, మనకి కరిగితేనే సరిపోతుందన్నమాట బెల్లము. చూడండి కరిగిందనమాట చక్కగా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ వేడి వేడి బెల్లం నీళ్ళని వచ్చి రవ్వలో వేసేసుకుందామండి. ఫిల్టర్ చేసుకుందాము. డస్ట్ ఏముంది ఇక్కడ నిలిచిపోతుందన్నమాట మనకి. దీన్ని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకుందాము. మనం వేడివేడి బెల్లం నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఆ టైం సరిపోతుందండి రవ్వ నానటానికి. ఇప్పుడు ఇరవై నిమిషాలు అయిపోయిందనమాట. చూద్దాం. చూడండి చక్కగా నానిపోయిందనమాట రవ్వ అంతాను. ఆ నీళ్ళంతా పీల్చేసుకుని ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి మార్చుకుందాము. దీంట్లో వచ్చేసి ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. అలానే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నీళ్ళు అయితే వేసుకుందాం. మరీ ఎక్కువ వేసుకోవద్దు అనమాట. నీళ్ళు కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉండాలి. రెండు మూడు టేబుల్ స్పూన్ వేసుకుంటేనే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి ఎండు కొబ్బరి అనమాట. రెండు ఇలాచీ వేసి నేను గ్రైండ్ చేశాను దాన్ని పౌడర్ లాగాను. అది ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటుందండి. ఆ పౌడర్ కూడా వేసేసుకుని మిక్స్ చేసుకుందాము. తర్వాత ఒక రెండు చిటికెలు వచ్చేసేసి మనం చూడండి సొంటి పొడి అనమాట, అది కూడా వేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. రెండు చిటికెలు వంట సోడా వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా మనం కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత నూనె వేడెక్కిందనమాట. ఇప్పుడు స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం చూడండి ఇలా చిన్న చిన్న బూరెల్లాగా వేసుకుందాం అనమాట, అప్పంలాగా. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలండి. అప్పుడే మనం చక్కగా మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుందనమాట. లేదంటే కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పిండి పిండిగా అలానే ఉంటుంది. చూసారు కదా, మనం వేయగానే చక్కగా ఎలా పొంగుతుందనమాట. ఒకసారి నూనె ఇలా పైకి అనుకున్నామనుకోండి, చక్కగా మనకి బూరెల్లాగా పొంగుతాయి అన్నమాట. మనం ఎండు కొబ్బరి వేసుకున్నాం కాబట్టి రెండు మూడు రోజులైనా ఏం పాడైపోవండి, అలానే ఉంటుందన్నమాట. రెండు మూడు రోజుల వరకు పెట్టుకుని కూడా తినొచ్చు. ఇలా రెండు పక్కల మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుందాం. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాం. చూసారు కదా బూరెల్లాగా ఎంత చక్కగా పొంగినాయో. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసి చూపెడతాను చూడండి. మీరు కావాలంటే నేను చిన్న గ చిన్న చిన్న బూరెలాగా వేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే పెద్ద గరిటెతో కూడా పెద్ద పెద్దగా వేసుకోవచ్చు, కానీ ఈ సైజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా వేయగానే ఎంత చక్కగా మనకి పొంగినాయో. అంతేనండి, చేసుకోవటం అయితే చాలా సులువు అనమాట. అప్పటికప్పుడు ఒక స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉందన్నమాట. చూడండి లోపల ఎంత గుల్ల గుల్లగా వచ్చిందనమాట. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.